అవని శ్రీకర్ నారాయణరావు పూజారి గారి దగ్గరకు వెళ్ళగానే అక్షయ శక్తులు చూస్తూ ఉంటే అక్షయ్ ఏదో గొప్పింటికి చెందిన కారణ జన్మురాలు అయ్యుంటుందని అనుకున్నాను అని పూజారి గారు అవని శ్రీకర్కు చెప్తూ ఉంటారు. ఆ అదృష్టవంతురాలిని నేనే అని అవని పూజారి గారికి చెప్తూ ఉంటుంది. మీరు అన్నది నిజమే అనటానికి సాక్ష్యం ఏంటమ్మా అని పూజారి గారు అడుగుతూ ఉంటారు. ఆ రోజు రాత్రి జరిగిందంతా చూసిన ప్రత్యక్ష సాక్షి మాకు ఇదంతా చెప్పాడు అని అవని పూజారి గారికి చెప్తూ ఉంటుంది. అక్షయ మా కూతురేనని మీ నోటితో ఒక్క మాట చెప్పండి అని శ్రీకర్ పూజారి గారిని అడుగుతూ ఉంటాడు. మీరు చెప్పినవి నేను చెప్పినవి చాలా దగ్గరగా ఉన్నాయమ్మా, అక్షయ మీ పాపేనని నాకు కూడా అనిపిస్తుంది అని పూజారి నారాయణరావు గారు చెప్తూ ఉంటే అవని శ్రీకర్ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక అప్పుడే ఆ మాటలు విన్న అక్షయ పరిగెత్తుకుంటూ అవని దగ్గరకు వస్తూ ఉంటే అవని కూడా అక్షయకు ఎదురు వెళ్ళి, అక్షయ ఒకసారి నన్ను అమ్మ అని పిలువు, నేనే మీ అమ్మను అని చెప్పి చెప్తూ ఉంటే ఇక దాంతో అక్షయ అమ్మ అని పిలవడంతో అవని ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆకాశంలో నుంచి ఒక అద్భుతం జరిగి ఏదో ఒకటి మెరుపులాగా త్రిశూలంలాగా వచ్చి అవని గుండెల్లో దూరుతుంది. ఇక దాంతో అవని అక్కడికక్కడే అబ్బా అని చెప్పి కుప్పకూలి పడిపోతుంది. మరి అక్షయ అమ్మ అని పిలవడంతో అవని చనిపోయిందా? ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.